ఒకటి తీసి అక్కడి తీసే.
నువ్వు చూసేది చూడు.
ఏం చేసావు చూపించమంటావా?
ఆరు గ్లాసులు పెడితే మూడు మైనస్ అని
ఆరు ఎట్లా పెడతారు? ఆరు ఎట్లా పెడతారు?
ఒకసారి నడిచి చూపించు. నడక నడిచావంటే బొయ్యారాలు ఒలకపోయాలి.
నిన్న జరిగిన ఈతాడు వేటాడు ఆట యొక్క ఫలితాలు ఊహించిన రీతిలో సంతృప్తికరంగా లేనందున ఇంటి సభ్యులందరికీ బిగ్ బాబాయ్ శిక్షను విధిస్తున్నారు. ఇంటి సభ్యులందరూ తమ ఒంటి కాలి మీద నిలబడి ఎండలో యోగా చెయ్యవలసి ఉంటుంది. మొదటి బజర్ శబ్దంతో మీ యోగా మొదలవుతుంది. రెండవ బజర్ శబ్దంతో ముగుస్తుంది.
Thank you big Babai.
Sorry big Babai, ఇక ముందు ఇలా జరగం.
సారీ బిగ్ బాబాయ్, ఇంకోసారి
రిపీట్ కాకుండా
మరోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాం.
Sorry sir.
Sorry big Babai.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోమన్నారా? వెళ్ళిపోవచ్చా?
అందుకే బాత్రూంలో లేట్ చేయొద్దండి, బా తొందర తొందర వచ్చా అంటే మరి పనిష్మెంట్ అయిపోతారు.
పొద్దున పాట పెట్టారు కదా, లేచు కదా.
చాలా
టిఫిన్లు ఎక్కువ తినేదంటే తినేస్తారు.
ఏంది లే ట్రిమ్మర్ తీసుకుపోయినా.
ఇప్పుడు మీరు ఆడబోయే ఆట పేరు బలూన్ కప్స్ ధూమ్ ధామ్. మస్తాన్ షరీఫ్, మీరు బిగ్ బాబాయ్ ఫోల్డర్లో ఉన్న బెలూన్ కప్స్ ధూమ్ధామ్ ఆట యొక్క వివరాలను మరియు నియమాలను ఇతర ఇంటి సభ్యులకి చదివి వినిపించండి.
టీంలోని ఒకరు మొదటి టేబుల్ మీద ఉన్న పేపర్ కప్పుని బెలూన్ సహాయంతో పట్టుకొని వాటితో కొంచెం దూరంలో ఉన్న రెండవ టేబుల్ మీద పెట్టవలసి ఉంటుంది. పేపర్ కప్పును చేతులతో ముట్టుకోకూడదు. మొదటి టేబుల్ నుంచి తీసుకువెళ్ళిన పేపర్ కప్పు కింద పడితే ఆ పేపర్ కప్పుని మళ్ళీ తీసుకోరాదు. టీంలోని మరో సభ్యుడు తన రెండు చేతులు వెనక్కి పెట్టుకొని తన నోటితో రెండవ టేబుల్ మీద ఉన్న పేపర్ కప్పుని కొంచెం దూరంలో ఉన్న మూడవ టేబుల్ మీద పెట్టవలెను. టీంలోని మూడవ సభ్యుడు తన ఒక చేతిని మాత్రమే ఉపయోగించి మూడవ టేబుల్ మీద ఉన్న పేపర్ కప్పుని పిరమిడ్ ఆకారంలో అమర్చవలెను. మొదటిది మొదటి బజర్ శబ్దంతో ఆట మొదలవుతుంది. రెండవ బజర్ శబ్దంతో ఆట ముగిస్తుంది. Bigg Babai.
ఇలా కమాన్ కమాన్
మొత్తం the okay sir, పర్వాలేదు, మొత్తం తీసి పెట్టు ఒకేసారి.
తీసి తీసేసుకో.
బాను ఒక్కొక్క కప్పు చాలు.
ఎగిరిపోతే గాలి ఎగిరిపోతుంది. వద్దు వద్దు,
చాలు చాలు చాలు.
తొందరగా తొందరగా తొందరగా, స్లో అయిపోతున్నావు.
పర్లేదు, ఇంకోటి తీసుకో.
Fast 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 fast.
Sir sir చూసావా చూసావా? లేదు, ఆమె చేత్తో పట్టుకొని బెలూన్ పెట్టుకో పట్టుకోకూడదు.
ఏది?
చేత్తో చేత్తో పట్టుకోకూడదు, చేత్తో తీసేయాలి.
లేదు, రూల్లో లేదు, లేదు, రూల్లో లేదు,
చేత్తో పట్టుకోకూడదు, చేత్తో
కాకపోతే
రూల్లో లేదు, రూల్లో లేదు, రూల్లో లేదు,
చేత్తో పట్టుకున్నారు, చేత్తో
లేదు.
అది లేదు.
ఓకే, ఒకటి మైనస్ ఫైనల్.
ఓకే, ఒకటి తీసి అక్కడి తీసే.
నువ్వు చూసేది చూడు. అదిగో.
బెలూన్ బెలూన్ చేత్తో పట్టుకోకూడదు, ఇది కూడా మైనస్, ఇది కూడా మైనస్. బెలూన్ చేత్తో పట్టుకోకూడదు అని చెప్తున్నారు కదా, మళ్ళీ పట్టుకుంటున్నా ఎందుకు?
తీసే తీసే, అది అక్కడ తీసే.
ఆ గ్లాసులు తీసే నువ్వు.
రెండు పోయినాయి మన టీంలో.
ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ తీసుకోరా, ఇక్కడ పెట్టు.
బెలూన్ చేత్తో
Come on come on.
Okay okay, ఏం కాదు.
Okay okay, cool cool, nice nice.
చిన్నగా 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 చిన్నగా.
పడింది తీసుకోవచ్చు.
కింద పడితే లేదు, లేదు,
Okay okay.
తీసుకోవచ్చు.
ఎవరు? నేను చెప్తున్నా, నీకు కూడా చెప్తున్నా,
కింద పడితే తీసుకోకూడదు, దాని మీద పడితే నోట్లో కింద పడితే తీసుకోకూడదు.
లేదు, లేదు, లేదు,
కానీ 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 కానీ
దాని మీద పడితే
రూల్లో ఉంది, లేదు. కింద కాదునా, సైడ్ పడినా లేదు, రూల్లో లేదు.
లేదు.
నీకు రూల్ బుక్ రూల్ బుక్
గాలి వస్తుంది.
అన్నా ఊరుగా అన్న ఫోన్లో వదిలే.
రూల్ బుక్ చదువు.
నువ్వు పట్టుకొని ఇంక అయిపోయింది.
ఇది విన్నోళ్ళకైతే చెప్తా రూల్ బుక్.
సంచ అది ఆయన నిర్ణయం, అది ఆయన
ఆ నిర్ణయం కాదు, నేను రూల్ బుక్ కదా. ఎందుకు ఎందుకు ఇది చేస్తాం?
చిన్న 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 చిన్న
అదిగో చూసావా,
లేదు.
బెలూన్ పట్టుకోవాలమ్మా, అసలు బెలూన్ పట్టుకో.
అక్కడి నుంచి లే లేపేటప్పుడే పట్టుకుంది, లేపేటప్పుడే పట్టుకుంది,
లేదు బెలూన్ పట్టుకో. లేదు
అమ్మాన్ Okay okay okay.
లేపేటప్పుడే పట్టుకుంది.
సంచాలకుడు ఏం చేస్తున్నాడు చూస్తున్నారు కదా.
వాళ్ళది అయిపోతున్నాయి.
కింద పడిపోయింది, కింద పడిపోయింది, కింద పడిపోయింది, కింద పడిపోయాడు.
కింద పడిపోయింది.
ఆల్రెడీ ఒకటి పెట్టారు, అది మైనస్ లో పోయింది చూడు.
నేను అందుకు చెప్పిన సెంటర్లో ఉంది.
ఇక్కడ నుంచి ఇక్కడ పన్నా కూడా నోటితో తీసుకోవచ్చని చెప్పినారు
పర్లేదు పర్లేదు పర్లేదు, ఏం కాదు.
అమ్మా బెలూన్ పట్టుకోకూడదు.
చదివినప్పుడే. చదవండి.
పడితే లేదు, పడితే లేదు.
పడిపోయింది, అది కూడా పడిపోయింది. నిలబడాలి,
నేను రూల్ బుక్ ఏం కాదు, వదిలే.
పడిపోయింది.
ఎక్కువ గాలి ఊద మాకు,
Rule is rule, rule is rule,
అందుకే అదే
ఎక్కువ గాలి ఊద మాకు,
rule
పడిపోయింది కదా.
సరేనా?
is rule, rule is rule.
అదిగో
బెలూన్ పట్టుకోకూడదని చెప్తే వినపడట్లేదు నీకు. ఎన్నిసార్లు చెప్పాలి?
కుమారి అట్టే, కుమారి అట్టే పెట్టేసి వదిలే. అది సార్
ఎట్టా పెట్టినా అది లేదు, మైనస్లోకి వెళ్ళింది.
చిన్న చిన్న
ఎట్లయితుంది మైనస్?
అది కూడా
చిన్నగా చిన్న
ఇద్దరు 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 ఇద్దరు
లేదు, రెండు రెండు గ్లాసులు పోయినాయి.
నేను మాట్లాడతా, నీకేం సంబంధం?
నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, మరి చెప్పకపోతే
నీకు సంబంధం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు.
చదివినప్పుడు కింద పడితే తీసుకోవద్దన్నారు,
చెప్పకపోతే తర్వాత నేను అడుగుతా,
తుమ్మి ఆజా ఆజా మీరు
టేబుల్ పైన పడితే
చెప్పాల్సింది నువ్వు.
వచ్చేయండి.
కదా.
సమీరా మీరు మాట్లాడకండి,
నేను అడుగుతా తర్వాత.
పనిష్మెంట్
వాళ్ళతో మాట్లాడకండి, ఇటు రండి.
చెప్పకపోతే తర్వాత నేను పనిష్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది.
రివెంజ్ ఉంటుంది.
సంచాలకులు ఉండాలండి, వాళ్ళ దగ్గర టైం వేస్ట్ చేయకండి.
నందకుమారి చేయాల చేయాల
పొద్దున మీరు మమ్మల్ని మోసం చేసినప్పుడు మాకెంత బాధ కలిగిందో ఇప్పుడు ఆ బాధ మీకు కూడా
పర్లేదు పర్లేదు పర్లేదు, కూల్గా కూల్గా కూల్గా,
అమ్మా నువ్వు మాట్లాడకమ్మా, నువ్వు మాట్లాడు, నేను
కలగాలి కదా.
చిన్న చిన్న
చాలా సమయం ఉంది ఇంకా, ప్రశాంతంగా.
చెప్తాను అమ్మా.
చేయాలి చేయాలి.
వచ్చేయాలా వచ్చేయాలా, ఇప్పుడే ఇదే లాస్ట్, వచ్చేయాలను అట్టే పెట్టేసి వదిలేయండి.
బాను బాను చిన్నగా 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 పెట్టేసి, చిన్నగా పెట్టేసి.
బాస్ అంతే, బాస్
అమ్మా చేయి పట్టుకోకూడదమ్మా.
అంతే.
మరి మీరేం చేస్తున్నారు? మీ టీం చేయి పట్టుకుని
వద్దు వచ్చే ఆరామ్సే ఆరామ్సే జల్దీ కానీ
అదే ఆమె కూడా చేపట్టుకుని, అది కూడా ఆమె కూడా చేపట్టుకొని,
వాళ్ళది కనిపించదు, వాళ్ళది
అవి సంచాలకు
దా ఆమె కూడా,
కనిపించదు, వాళ్ళది కనిపించదు,
ఇప్పుడు నువ్వు
దా అదే ఆమె కూడా
వాళ్ళది
సంచాలక ఏం
చేపట్టుకొని
కనిపించదు.
చేస్తున్నావు? నువ్వు సంచాలక చూడు స్వామి.
మీరు మాట్లాడకండి, మీ మన మన గేమ్ మనం ఆడండి అంతే, వాళ్ళతో అవసరం లే.
స్లోగా స్లోగా స్లోగా
ఎవరు నువ్వు మీ టీం వాడైతే
పడిపోయింది అది
అది పడిపోయింది కదా ఇప్పుడు.
చూడు, సంచాలక అయితే సంచాలక చూడు.
మన గేమ్.
సంచాలకు చూసారా లేదో? ఇప్పుడు వాళ్ళ కప్పు పడిపోయినా తీసుకుపోతున్నారు, మీరు చూస్తున్నారా?
పడిపోతే తీసేస్తాం, పడిపోతే
ఏడ పడిపోయింది, అదే మాడ పడిపోయి
కింద పడిపోతే
ఇప్పుడు
వాడు
దా పడేసి
సమీరా నువ్వు ఆడు, సమీరా వాళ్ళతో వదిలే.
ఎత్తుకెళ్ళిపోయారు కదా.
సంచాలకి ఇదిగో నాకు నాకెళ్ళి చూసిన సంచాలకి
ఇట్రా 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 ఇట్రా.
ఆహా, అట్లా రాకూడదు.
ఓకే
పోతే కింద పోయిద్దిలే కల్లి
ఊదు, బాగా ఊదు, ఊది పట్టుకో.
ఓకే, వాళ్ళతో మాట్లాడకాకు నువ్వు.
చేత్తో పట్టుకు ఊతు అదే చేయి అమ్మ, అదా చేపట్టుకుంటా, దా చేపట్టుకుంటా అన్నది కదా,
ఏం మాట్లాడకుండా ఎలా గేమ్ ఆడతారు? ఇప్పుడు కింద పడిన కప్పులు తీసుకోవద్దు అన్నప్పుడు
వాళ్ళు మనకు మనకు టైం
దా
వాళ్ళ పడిన కప్పులు
వేస్ట్ టైం వేస్ట్
చేపట్టుకుంటా నేను.
తీసుకోకూడదు కదా.
చేపిస్తున్నారు వాళ్ళు కావాలని.
ఊదాల ఊదాల ఇంకా
గేమ్లో వాళ్ళు కావాలని మమ్మల్ని ఇది చేస్తున్నారు, డిస్టర్బ్ చేస్తున్నారు.
కొంచెం ఎక్కువ ఊదు, గట్టిగా పట్టుకుంటుంది.
బస్
కూల్ కూల్గా వద్దు, కూల్గా వద్దు, ప్రశాంతంగా, ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు.
ఓడిపోతే రివెంజ్ ఉంటుంది, పనిష్మెంట్, అది గుర్తుపెట్టుకో.
okay okay, good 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 good.
అయిపోయింది.
ఎలా
Bigg Babai సమానంగా ఉన్నాయి అన్ని. ఎత్తు హైట్ హైట్ సేమ్ ఉంది, హైట్ ముఖ్యం.
ఏడున్నాయి సమానంగా? ఏడ సమానంగా ఉన్నాయంట.
హైట్ ఉంటే
హైట్ కాదు ముఖ్యము, గ్లాసులు ముఖ్యం. గ్లాసు
హైట్
Height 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 height
counting జరుగుతుంది,
కప్పులు కప్పులు
అందులో రెండు గ్లాసులు
కప్పులు
height height
తీసేయాలా,
కౌంటింగ్ జరుగుతుంది,
సమీరా
అందులో
హైట్ కాదు.
height height height
రెండు గ్లాసులు తీసేయాలా?
సంచాలకు ఉండారు, సంచాలకు ఉండారు వాళ్ళే మాట్లా పొద్దున్న కూడా నిన్న కూడా అదే జరిగింది. సంచాలకు నిర్ణయమే తుది నిర్ణయం.
ఏ మా మా దగ్గర సంచాలకు ఉన్నప్పుడు మీరు చెప్పలేదు అది
సంచాలక్ రెండు సైడ్లు ఓకే ఉన్నాయి.
నిన్న కూడా నిన్న నిన్న స్విమ్మింగ్ పూల్లో కూడా సంచాలక్ ఎలా చెప్పినారు అట్లా
చెప్తే అలా అన్నారు.
అంటే ఇప్పుడు మీ సంచాలక్ ఉంటే మీ సంచాలక్ ఏం చెప్తే అది, మా సంచాలక్ అయితే మా సంచాలక్
నువ్వు చేయలేదంటే నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి పోనీ.
ఎవరు? నేను చేశాను ఇప్పుడు దాకా.
నేను ఉన్నది దేనికి?
నన్ను చూడడానికి.
మసాన్
నిన్ను చూడడానికా?
నన్ను చూడడానికి.
సంచాలక్ డిసిషన్ ఫైనల్. ఆయన ఏం చెప్తే అది.
బిగ్ బాబాయ్ చెప్తారు.
నేను కాదనట్లేదు.
పొద్దున ఈ డిస్కషన్ ఎందుకు
ఆయన నాతో వాదిస్తాడు, నాకు సమాధానం చెప్పకుండా.
దొంగ ఆట మేము చూసాం నిన్న.
రెండు రెండు ఇద్దరు దిగి నీళ్ళ నుంచి తెచ్చి అవి కౌంట్ చేసినప్పుడు సంచాలక్ ఓకే.
ఇప్పుడు ఏం
ఈమె చేత
అది కాదు, నిన్నటి మ్యాటర్ కాదు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నాను కదా, ఇప్పుడు నేను నిన్ను చూస్తున్నాను.
నేను వంద చెప్తాను, నీకెందుకు నీ పని నువ్వు చూడరాదు.
నేను కాదయ్యా, బిగ్ బాబాయ్ చూస్తారు అక్కడ. మన ఇద్దరం పైన.
సంచాలక్ సుధీర్ రెండు టీంల యొక్క కప్పులను లెక్కబెట్టి బెలూన్ కప్స్ ధూమ్ధామ్ ఆట యొక్క విజేతలను ప్రకటించండి.
రూల్ బుక్ ప్రకారం పెట్టాలా?
పెట్ట.
చెప్తున్నా మళ్ళా తర్వాత
పొద్దున రూల్స్ ఎందుకు తక్కువైనారు?
ఇంకా గేమ్లు కూడా దండిగా ఉన్నాయి కదా, చూస్తావా?
బ్లూ టీం విజేతలను
కాదు, ఇందాక లేదు నిజాయితీ చెప్తాను, ఆగమ్మా నువ్వు.
పొద్దున నీ నిజాయితీ ఎక్కడ పోయింది?
ఐదు ఐదు గ్లాసులు
నుంచి తొమ్మిది గ్లాసులు అయితే ఉన్నాయి, తొమ్మిది అయితే ఉన్నాయి. నేను చూసిన నా లెక్క ప్రకారం అయితే రెండు మైనస్. అది చెప్పమంటే చెప్తా.
ఓకే తీసేయండి, పర్వాలేదు. నేను నేను ఎన్ని చూశాను, నేను చెప్పింది కూడా మీరు వినాలా తర్వాత.
ఓకే
సరేనా? మీరు ఇప్పుడు నేను ఎన్ని చూశాను కూడా చెప్తా.
సంచాలక్ నిర్ణయం తుది తుది నిర్ణయం.
అది నేను చూడలేదంటే దాని తర్వాత నేను చెప్పను.
నేను చెప్పిన తర్వాత సమాధానం చెప్పండి.
అది మీరు చెప్పడం కాదు.
సంచాలక్ రెడ్ టీమ్ కౌంట్ చేయండి.
గ్రీన్ టీం వచ్చేసి తొమ్మిది గ్లాసులు పెట్టారు, దీంట్లో రెండు మైనస్. ఓకే బిగ్ బాబాయ్. ఇప్పుడు మన red team, eagle team, Red team నుంచి పదిహేను గ్లాసులు ఉన్నాయి, దీంట్లో మూడు మైనస్.
ఆరు గ్లాసులు పెడితే మూడు మైనస్ అని చెప్తున్నాడు.
ఆరు ఎట్లా పెడతారు? ఆరు ఎట్లా పెడతారు?
ఆరు గ్లాసులు
ఆరు ఎట్లా పెడతారు?
చేత చేత పట్టుకోండి, చేత
దానికి వేలు పెట్టి
అక్కడ కూడా చేత్తో ఊదినారు.
లేదు, అది రూల్ బుక్లో లేదు.
అక్కడ కూడా చేత్తో ఊదినారు.
బిగ్ బాబాయ్ నేను చూసింది సుధీర్
వేలు పెట్టి చూపించా. ఇదిగో, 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 ఇదిగో అని.
మీరు ఊదినారు కదా, నేను
సరే, ఇప్పుడు మీ వరకు వచ్చింది కాబట్టి మాది మైనస్ అంటున్నారు.
నిజాయితీగా చెప్తారని పోయాడుగా.
పొద్దున ఇద్దరు ఇద్దరు దిగి కాయిన్లు తెచ్చినప్పుడు
పొద్దున
పొద్దున కూడా మైనస్ చేసాం కదా, పొద్దున కూడా ఐదు మైనస్ చేసాం.
హలో, నిన్న నిన్న మా సంచాలక్ చేసినప్పుడు నిజాయితీగా ఐదు తీసి విసిరేశాడు.
నిజాయితీ అంటే ఎక్కడ ఉంటుంది తెలుసా?
ఐదు ఐదు తీసి విసిరేశాడు.
ఇద్దరు
రెండు రెండు తీసుకొచ్చి
నిజాయితీ నిజాయితీ అంటే ఎక్కడ ఉంటుంది తెలుసా? ఇద్దరు దిగినది వాళ్ళది కాదు నిజాయితీగా.
అవునమ్మా, నీకు రూల్ బుక్ తెలుసా?
చేత్తో
రూల్ బుక్ చూసి విన్నావా?
ఒక్కరే దిగి మూడు తీసుకొచ్చిన వాళ్ళది నిజాయితీ.
విన్నావా?
చేత్తో పెట్టారు.
విన్నావా? విన్నావా? నువ్వు విన్నావా?
రూల్ బుక్ నువ్వు చదివినావా?
చదివింది నేనేగా.
చదివింది అయితే మరి ఎందుకు అర్థం కావట్లేదు నీకు గేము?
నాకు అర్థమైంది.
ఆ, మరి ఎందుకు?
ఆయన అర్థమవుతుంది, సంచాలకులకు అర్థం కావాలి కదా ఫస్ట్.
పట్టుకోకూడదు. పట్టుకోకుండా తీసేశాడుగా, ఇప్పుడు తీసేశాడుగా, ఇప్పుడు తీసేశాడుగా.
అప్పుడు లేదా? లేదా?
రూల్ గురించి మాట్లాడుతున్నారు కదా.
అసలు సంచాలకులు అర్థం కావాలి
నేను తీయలా, నేను చూసింది చెప్పా, అక్కడ చూసిందే చెప్పా.
ఇప్పుడు నువ్వు రెండు మైనస్ అన్నావు అదేంది?
ఎక్కడ? అవును, చూపించా, చూపించమంటావా?
మైనస్ అంటే తీసేసి
ఏం చేసావు చూపించమంటావా?
నాలుగు మైనస్ అనుకో, ఇంకా ఆయన విజేతలు మనమే.
అవును, ఇందాక
ఫైనల్ డిసిషన్ చెప్పు.
డిసిషన్ కాదు, ఇంకా డిసిషన్ కోసం కాదు, ఏనా నేను నిజాయితీగా చెప్తాను ఏదైనా అని అన్నాడు.
అలా అయితే మైనస్ ఏమి తెలుసా?
సంచాలక్ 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 మీరు ఫైనల్ డెసిషన్ చెప్పండి.
మీ చేత పట్టుకోకూడదు, చేత
ఎవరు చేత్తో పట్టుకున్నారు? పొద్దున ఇద్దరిద్దరు దిగినప్పుడు సంచాలకుడు వీళ్ళే విన్నర్ అన్నారు.
నిన్న, నిన్న,
మా సంచాలకుడు పొద్దు మా సంచాలకుడు నిన్న చేసినప్పుడు
ఐదు తీసేసాం కదా. ఐదు తీసేసాం కదా, ఐదు. మేము కూడా ఐదు తీసేసాం కదా.
మా సంచాలకుడు చేసినప్పుడు నిజాయితీగా ఐదు తీసేశాడు.
ఇంటి సభ్యులందరూ సంచాలక్ నిర్ణయమే తుది నిర్ణయం.
చెప్పండి టీం చెప్పండి.
విన్నర్ ఎవరు చెప్తా కదా.
విన్నర్ వచ్చేసి మన ఈగల్ టీం.
మోసం బా, చాలా మోసం, చాలా మోసం అసలు. చేత్తో పట్టుకుని మరి ఆరు గ్లాసులు చేత్తో పట్టుకున్నారు అనమాట.
నిన్న ఓడిపోయినప్పుడు ఏడ్చారు కదా.
అరే నేను పది పాయింట్ పాయింట్ చెప్తా ఉన్నా, అదిగో పట్టుకుంటుంది, అదిగో పట్టుకుంటుందని కింద పడి నీకు తీసుకెళ్ళాడు. కావాలంటే రూల్ బుక్ చదువు. కింద పడి పనికిరాదని.
మేము మీకు ఆడి కూడా ఓటు ఇచ్చిన, మీ సైడ్ ఓటు ఇచ్చిన, మీ సైడ్
మన పక్క వచ్చేయండి మీరు. సుధీర్ వచ్చేసిండి.
సుధీర్ సంచాలకుడు. ఓకే.
టీమ్ ఈగిల్కి బిగ్ బాబాయ్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆట నిబంధనల ప్రకారం ఇప్పుడు ఈగిల్ టీం సభ్యులందరూ ఈ రోజంతా కింగ్ హోదాలో ఉంటారు మరియు దోమల్ టీం సభ్యులందరూ సర్వెంట్ హోదాలో మెలుగుతారు.
Thank you.
Water bottle తీసుకురా.
నిజాయితీగా గెలిచిన వాళ్ళకి కింగ్ హోదా ఇవ్వాలి సార్.
చూసాం చూసాం, నిన్న చూసాం. నిజాయితీ ఎక్కడ ఉందో నిన్న చూసాం మేము. నిన్న చూసాం, నిన్న చూసాం, నిన్న చూసాం.
సంచాలక్ ఈ రోజు మేము
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి,
కింగ్లో
తలనొస్తుంది, జెండు బామ్ తెమ్మని.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి, కొంచెం ఎంజాయ్ చేయాలి, వచ్చేయండి. ఏ సుధీర్ రండి మీరు. వాళ్ళ దిక్కు వాళ్ళకు
ఇలా మోసంతో ఎన్ని రోజులని బతుకుతారు బాయ్. లాస్ట్ ఇది వేసుకొని మన చిన్న
వాళ్ళు మోసం చేయడం కోసమే సంచాలకులు మార్చారు తెలుసా?
మీకులా మేము చెయ్యం, మీకులా మేము చెయ్యం.
ముష్టి మూడు తెచ్చి మీరు ఎగురుతున్నారు.
ఇంకా ముందు ముందు ఉండాలి ముసలి.
భాను, నిన్న నిన్న గేమ్స్లో వాళ్ళు గెలిచినప్పుడు వాళ్ళు ఎలా మన మనల్ని ఆడుకున్నారు. ఇప్పుడు మనకు ఎంటర్టైన్మెంట్ కావాలి. ఫైర్ చూసి చూసి బోర్ కొట్టేసింది.
నాకైతే
కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఇప్పుడు ఏదైనా టాస్క్ వాళ్ళకి ఇద్దాము, ఎందుకంటే ఇప్పటి నుంచో మనము పాతకాలంలో పెళ్లి చూపులు ఎలా ఉంటాయి ఇంట్లో, ఇప్పుడంటే మొత్తం ఆన్లైన్లో చూసుకుంటున్నారు. నిజంగా పెళ్లి చూపులు చేస్తే ఎలా ఉంటుందో వాళ్ళని పిలిచి మనం టాస్క్ వాళ్ళకి ఇద్దాము. వాళ్ళు చే చూ చేసి మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, మనల్ని నవ్వించాలి.
ఓకే, నేను నేను సేమ్ అదే అనుకున్నాను మనసులో, నాకు అదే టాస్క్ ఇద్దామని అనుకుంటున్నాను.
ఓకే,
ఓకే, నువ్వు కెప్టెన్ కాబట్టి నువ్వు వాళ్ళని పిలుచు, నేను మాట్లాడతా. Okay
okay done.
చెప్పండి.
సేవకులారా, నిన్న టాస్క్లలో మీరు గెలిచి మీరు కింగ్స్గా ఉన్నప్పుడు మిమ్మల్ని మేము, మీరు ఏం చెప్తే మేము అది చేసాము. ఈరోజు మా టీంకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండాలి అంటే ఒక ఒకప్పుడు పాతకాలంలో పెళ్లి చూపులు ఎలా ఉంటాయి అలా స్కిప్ట్ చేసి మమ్మల్ని నవ్వించాలి, ఎంటర్టైన్మెంట్ చేయాలి. ఫైర్ చూసి చూసి మాకు బోర్ కొట్టేసింది. అది ఏంది అనేది మా టీం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నిన్న మీరు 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 విన్నారా? మేము చెప్తే పనిష్మెంట్ అసలు చేశారా మీరు?
చేయలేదా?
కొన్ని కొన్ని చేసాము,
మాకు చెప్పినంత వరకు మేము చేసినాము.
అన్నీ చేసాము.
ఏం చేసావు? నిన్ను లేపా, లేపి నిన్ను అడిగా, నువ్వేం చెప్పావు?
అవును.
ఏ బాబాయ్ అని దూషించావు. నేనేమంటే చెప్పా లాస్ట్లో, అన్నా నీ మంచి కోసమే చెప్తున్నాను, రా వెళ్దాం కొంచెం ఎంటర్టైన్మెంట్ చేద్దాం అంటే ఏ లే ఓ.
అవును, నేను అవును, నిద్రపోతాను.
సేవకులారా, సేవకులారా కూర్చొని మాట్లాడండి.
మీకు చేత కాలేదుగా, I'm accepted.
కాదు, మీకు
ఇప్పుడు అయిపోయిన దాని గురించి వాదించుకునే కన్నా మేము అడుగుతున్నాం. ఇప్పుడు మేము కింగ్స్ పొజిషన్ లో ఉన్నాము.
ఓకే,
చేయడము చేయకపోవడం అది మీ ఇష్టం.
పొజిషన్ లో ఉన్నాము. చేస్తారా చేయండి, లేదా చేయమంటే కలాస్ వదిలేసేయండి.
మీలాగా భయపడే వాళ్ళం కాదు.
భయప- భయపడినప్పుడు చేసి చూపించండి.
ఒక నిమిషం, గట్టిగా మేము కూడా మాట్లాడదాం.
ఓకే.
మేము మేము మీ లెక్క కాదు, మేము చేస్తాం, మా టీం అందరూ చేస్తారు. ఓకే కదా, చేస్తాం, మీ లెక్క కాదు. మేము పాయింట్ ఏంటంటే నిన్న మీరు చెయ్యలే, అలాంటి టాస్క్ మళ్ళీ వస్తే మీరు అది చెయ్యాలి, అది డిసైడ్ చేసుకోండి. మీరు పడుకుంటున్నా ఆడిపోతున్నా అది కాదు,
మేము చేస్తాం, మేము దేనికన్నా రెడీ, దేనికైనా మేము రెడీ, మేము చేస్తాం.
చేస్తాం. మీరు ఏం చేయాలా ఏందనేది మీరు ఏం చెప్పినా చేస్తాం.
ఇప్పుడు అయిపోయింది, అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు మేము కింగ్స్, మేము చెప్పింది మీరు చెయ్యాలి. ఇంకా మాట్లాడొద్దు. ఆ, చెయ్యాలి.
సరే అయితే సరే సరే మీరు చేస్తారు కదా. నా మనసులో అయితే ఒకటి ఉంది, నేనైతే మీ క్యాప్టెన్ని ఒక పెళ్లి కూతురులా చూడాలనుకుంటున్నా. ఓకే, ఒక పెళ్లి కూతురులా చూడాలనుకుంటున్నా. పెళ్లి కూతురు ఆటొచ్చా పాటొచ్చా అని నేను ఒక పెళ్లి కొడుకు అక్కని, నేను పెద్ద అక్కని, నేను ఏది చెప్తే అది ఇక్కడ జరుగుతుంది కా శాసనం. కాబట్టి మాకు పిల్ల ఆట పాట అన్ని పళ్ళు తీరు నడక తీరు అన్ని నచ్చితే కనుక మాకు పెళ్లి కూతురు మేము చేసుకుంటాం. ఓకే, ప్రస్తుతానికి నువ్వు నేనైతే మీ క్యాప్టెన్ని పెళ్లి కూతురు కింద సెలెక్ట్ చేసి చీర కూడా పట్టు చీర కూడా తీసుకొచ్చాను చూడండి, మంచి వర్క్ చీర. ఖచ్చితంగా ఈ చీర కట్టుకుని వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి.
ఎవరు పెళ్లి కూతురు?
పెళ్లి కూతురు మీ కెప్టెన్, మీ కెప్టెన్. ఓకే,
మీకు ఏ విధంగా నచ్చింది తన పెళ్లి కూతురు?
నాకు చెయ్యాలి.
నచ్చింది?
ఇలా ఇలా
నచ్చాల్సి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నచ్చాల్సింది పెళ్లి కొడుకుకు, మాకు మీకు కాదు. పెళ్లి కొడుకు ఎక్కడ?
పెళ్లి కొడుకు.
Okay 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 accepted. Okay okay
నా చిట్టి తమ్ముడు ఇప్పుడే పాలు తాగే పసిపిల్ల కనిపిస్తుంటే కనపడట్లా?
రామ్మా ఇట్రా. Okay accepted. ఇవ్వండి. చేతి చేయి కాదు, చీర ఇవ్వండి ఆడపిల్లకి.
కట్టి తీసుకొచ్చి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి.
ఓకే బ్రో, ఓకే ఓకే. మీకు చేతగాని మీకు చేతగాని పని మేము చేసి చూపిస్తాము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి. ఒక్క
పంతులు గారు మీరు కూర్చోండి సైలెంట్ గా.
ఒక్క నిమిషం. హలో ఎక్స్క్యూజ్ మీ, మేము చెప్పేది వినండి. మేము కింగ్స్, వినాలి మీకు, ఓకేనా?
పెళ్లి కూతురు నచ్చిందో
వెయిట్ వెయిట్, ఇక్కడ చూడండి. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు అక్క, పెళ్లి కొడుకు చెల్లెలు, పెళ్లి కొడుకు చిట్టి తమ్ముడు.
చిట్టి తమ్ముడు, ఓకే,
మా అన్నయ్య పెళ్లి
ఒక జీవితం బలి చేస్తాం.
సరే, ఇప్పుడు నిన్న మీకు ఆడుకునింది ఎవరు? ఎవరిని టాస్ ఇస్తున్నారు మీరు? అసలు ఏంది?
మీరు మమ్మల్ని ఒక్కొక్కరిని ఆడుకున్నారు, అది మీ చాయిస్, మీరు వాడుకోలేదు, అది మీ ప్రాబ్లం, మీ ప్రాబ్లం, అది మీ ప్రాబ్లం, మీరు వాడుకోలేదు.
సరే సరే, ఓకే ఓకే ఖలాస్, ఓకే యాక్సెప్టెడ్.
పది నిమిషాలు మీకు టైం ఇస్తున్నాను.
పది నిమిషాల్లో మీరు పెళ్లి కొడుకు దగ్గరికి రావాలి.
ఓకే.
ఆ పెళ్లి కూతురు చూడ చక్కని ముచ్చటగా ఉండాలి.
ముందు మీ పెళ్లి కొడుకుని జాగ్రత్తగా తయారు చేసుకుని తీసుకురండి.
కట్టుకురాకూడదు, మేము ఇచ్చిన చీర కట్టుకురావాలి.
సేవకులారా టెన్ మినిట్స్, పదే పది నిమిషాలు, పదే పది నిమిషాలు.
టెన్ మినిట్స్, బాబా పెళ్లి కల
మీ పెళ్లి కొడుకు ఎలా ఉండాలి తెలుసా? మాకే రావాలా?
పెళ్లి కల ఉట్టి పడుతుంది మా తమ్ముడికి.
ఏమమ్మా, ఈ రోజు శనివారం మంచి రోజు, పెళ్లి కూతురు పిలిపించి ముహూర్తం పెట్టించమంటారా?
పెళ్లి కూతురు పిలిపించు.
ఓకే పిలిపించండి, పెళ్లి కొడుకు తొందరగా ఉంది.
పెళ్లి కొడుకు ఏదైనా గంగిరెద్దు మీద వచ్చినట్టు వచ్చినాడు.
మా ఆచారం.
మీ ఆచారం ఏదో చిలుకలతో దృశ్యం కొట్టాడు.
చూసారా ఎంత స్టైల్ గా రెడీ అయినాడు? ఎందుకంత అలా దృష్టి పెడతారు? అవునా, పిల్ల నచ్చితేనే చేసుకుంటాడు.
తీసుకొచ్చారా పెళ్లి కొడుకుని?
వస్తుంది.
ఏంటి కోలంకా ఏంటి అట్టిట్టు నడుస్తుంది?
కాదు.
ఏనాయనా పెళ్లి కొడుకు నువ్వా మీ అన్నాయా?
అన్నిటికీ తొందర ఎక్కువ.
నాయనా అట్లా చేయకూడదు నాయనా, నీకేమైనా
Control control yourself, okay?
తొందరపడుతుందియా.
అయ్యమ్మో,
పెళ్లి కూతురికి పాడడం వచ్చా? పెళ్లి కూతురికి పాడడం వచ్చా?
పాడడం వస్తుంది.
పాడండి, మేము వింటాం.
ఒకసారి పాడితే మేము వినాలనుకుంటున్నాము.
పెళ్లి కొడుకు ఏదైనా రెండు మాటలు మాట్లాడితే
అంటే పెళ్లి కూతురు పండ్ల వరుస చూద్దామని
ఒక్కొక్కరిగా అడగవలసిందిగా కోరుచున్నామమ్మా. మీరు మీద పడితే పెళ్లి కూతురు వెళ్ళిపోతుంది.
పెళ్లి కూతురు పేరు?
పెళ్లి కూతురు పేరు
పేరు చెప్పండి.
శీలావతి.
శీలావతి.
ఆ?
శిల్పావతి
శీలావతి.
అమ్మా శీలావతి, ఒకసారి తల ఎత్తి పెళ్లి కొడుకుని చూడమ్మా. అయ్యో, ఎట్టున్నాడు? నచ్చినాడా?
అన్నయ్య నచ్చింది అన్నయ్య, వదినమ్మ నచ్చింది అన్నయ్య.
శిల్పం చిక్కిన మాదిరా.
అన్ని ఊడిపోయేలాగా ఉన్నాయి, ఇంకా ఏమి ముసలిపోయేలాగా ఉన్నాడు.
పెళ్లి కొడుకు అక్క చెల్లెలు ఎవరున్నారు?
ఈమె పెళ్లి కూతురు అక్క చె- ఈ అక్కమ్మ, ఈయన అన్నయ్య, నాయన గారు.
ఓకే, పెళ్లి కొడుకు అక్క, పెళ్లి కొడుకు చెల్లెల్లి, పెళ్లి కొడుకు తమ్ముడు సాఫ్ట్వేర్ సాఫ్ట్ గా ఉంటాడు.
సాఫ్ట్గానే ఉన్నాడు.
సాఫ్ట్గా ఉంటాడు.
సాఫ్ట్వేర్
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 సాఫ్ట్ గా ఉంటాడు.
ఉమ్, బాగా మందంగా కూడా ఉందండి.
కొడుకు సందర్భంలో హార్డ్గా కూడా ఉంటామండి.
పెళ్లి కొడుకు హార్డ్గా చేస్తాడా?
ఆ?
అదే పని డ్యూటీ.
చేసి చూపించమంటారా?
ఏమైనా అడగాలనుకుంటే అడగండి. పెళ్లి కూతుర్ని.
పాట పాడాకొచ్చాదా?
పాట
పాట
లేదమ్మా, సిగ్గుపడకూడదమ్మా. ఒక పాట పాడమ్మా.
ఒకసారి నడిచి చూపించు.
లేదమ్మా, లేచి ఇటు పోయి రామ్మా.
ఆ, శీలావతి.
గంగిరెడ్డిలా కాదమ్మా, జాగ్రత్తగా వెళ్ళు. కొంచెం నిమ్మలంగా తీసుకురండి.
నడక నడిచామంటే బొయ్యారాలు ఒలకపోయాలి.
అదేంటండి పెళ్లి కూతురు గంగిరెద్దులా నడుస్తుంది?
శీలావతి అన్నారు.
శీలావతి. అయ్యి, చీర పట్టుకున్నాడమ్మా.
ఏంటండి సాంప్రదాయం లేదు పిల్లల దగ్గర.
ఒకసారి నవ్వమ్మ పళ్ళు ఎలా ఉన్నాయో చూద్దాం. పాట పాడమనండి, పాట పాడమనండి.
పాట పాడుతుంటే ఉండాలి, చూడాలి కదా మేము.
పాట? సరేలే.
అచ్చ మా తమ్ముడిది.
చిన్నమ్మ పాడేసుకో.
పిల్లాని బావని తవా కబులు కలిగి తెల్లారి చేసేటత్తను.
అట్లా ఏం మేము
ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో.
ఈ ఫ్యామిలీ తేడా
మీరందరూ ఎవరు గంగిరెద్దు వాళ్ళు ఉన్నారు?
అలవాటే.
అయినా మీకు నాకు తెలియక అడుగుతాను, హిందూ సాంప్రదాయాల్లో టోపీ ఎక్కడి నుంచి వచ్చిందండి?
మా ఆచారం అండి.
మా ఆచారం.
మా ఆచారం అండి, మేము పెట్టుకుంటాం.
మన తెలుగు సాంప్రదాయం కాదు కదా టోపీ పెట్టుకోవడం. అదొకసారి తీస్తేనే కదా చూస్తాం.
ఆయన మా తరతరాల నుంచి, మా తాతల కాలం నుంచి మేము ఏ పెళ్లి చూపులు జరిగినా మా ఇంట్లో మగవాళ్ళంతా పెట్టుకుంటారు ఈ టోపీ. అది మా
పోయి మాట్లాడమ్మా, అబ్బాయితో పోయి మాట్లాడమ్మా.
అయ్య బాబోయ్, ఇక్కడ ఎక్స్ప్రెషన్స్ చూడు.
తొందరపడకండి.
కూల్గా ఉంది.
అబ్బాస్ కటింగ్ అంట, మెత్తగా చూడు, తీ. గట్టిగా తీసావు కాలిపోతుంది. లేదు, నువ్వు భయపడకు, నేను ఉంటాను. పక్కన పెళ్లి కొడుకు చెల్లెలు కూడా ఉంది, పెళ్లి కొడుకు చెల్లెలు కూడా ఉంది పక్కన. నువ్వు కూర్చోయాను ఆవేశం.
నువ్వు లేకపోతే
ఇలాంటి వాళ్ళ కోసం కరోనా మూడు సార్లు డోస్ వేసుకునే తట్టుకున్నా అంటే పర్వాలేదా? అబ్బాస్ కటింగ్ అంటే చూడు, అబ్బాస్ కటింగ్, అబ్బాస్ కటింగ్, అబ్బాస్ కటింగ్. మీరు అబ్బాస్ కటింగ్ మాట ఏమేమి చేస్తున్నారు? అయ్యో అయ్యో అయ్యో, నిదానం.
చూడు ఇంత ఘోరం లేనిపోని ఘోరం చూసేసాడు, కళ్ళే పోయినా మా చెల్లెలకు. ఇలాంటి ఏ సంప్రదాయాలు తీసుకొచ్చారు మరి? పద్నాలుగు ఏళ్ళు పెళ్లి కాదంటారు, ఇలాంటి ఇరవై సంవత్సరాల మధ్య కరోనా
పెళ్లి క్యాన్సిల్.
అసలు మీ అమ్మాయి గుడ్లే లేవు, సరే గుడ్లే కాదు.
కళ్ళు లేని అమ్మాయిని తెచ్చారా?
శీల
శీలావతి కాదు, గుడ్డ అమ్మాయి.
ఇంకా శీలా లేదు,
గుడ్డ అమ్మాయిని తీసుకొచ్చి శీలావతి అని చెప్తే ఎలా చేసేసుకుంటారు? మా అన్నయ్య మా అన్నయ్య చూడండి ఎంత పద్ధతిగా ఎంత బాగున్నారో, అంత అందమైన మనసుని కించపరచారు.
పర్లేదు, ఇంకో సంబంధం చూస్తాను తమ్ముడు, ఆగు తమ్ముడు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు తమ్ముడు?
సంబంధం వస్తుందిలే
నీకు, ఇంకో సంబంధం నేను చూస్తా.
రేపు ఇంకో సంబంధం వస్తుందిలే రేపు.
కాదు మరి గుండు కొట్టించుకుంటావా?
గుండు నేను ఎందుకు కొట్టించుకుంటాను? గేమ్ ఆడితే కొట్టించుకుంటాను.
మరి ఎందుకు ప్రతి దానికి చిరాకు పడుతుంటావు, కోప్పడుతుంటావు? నిన్న అక్కడ మాట్లాడే వస్తే కోప్పడినావు కదా, ఇప్పుడు ఇందాక ఆ టాస్క్ ఆడేటప్పుడు చిరాకు పడుతున్నావు.
విషయం అది కాదు, చెప్పేది అర్థం చేసుకో. నేను కోప్పడడం లేదు.
సుధీర్
ఇక్కడ పెట్టినందు కూర్చున్నావండి? లేగు.
ఏ ఏమైంది?
లేగు. ఎవరు కూర్చోమన్నారు
చెప్పు? ఎందుకలా నా మీద ఎప్పుడు కోప్పడుతూనే ఉంటావు? కొంచెం ప్రేమగా చెప్పచ్చు కదా, ప్రేమగా పిలవచ్చు కదా.
నందిని, నీ మీద నా మీద నీ మీద నాకు చాలా గుడ్ ఇంప్రెషన్ ఉంది హౌస్లో.
ఓకే.
నేను కోపంగా చెప్పట్లా నీకు.
మరి నువ్వు కోపంగానే చెప్పినట్టు.
నువ్వు నేను తప్ప ఎవరున్నారు?
మరి అదే ప్రేమగా చెప్తే చేస్తాను కదా, నీకేం కావాలన్నా.
నీ మీద మంచి ఇంప్రెషన్ ఉంది, నీ మీద మంచి ఇంప్రెషన్ ఉంది నందిని.
కోప్పడాల్సిన పని లేదు కదా. ఓకే.
ఎవరు వాళ్ళు ఎవరు అనుకుంటున్నారని నేను
కాదు, నేను నేను ఓకే జస్ట్ నేను చెప్తున్నా. అంటే నాకు కూడా అనిపించింది, ఏంది ఈ పిల్ల ప్రతిదానికి కోప్పడుతుంది, చిరాకు పడుతుంది, అంటే ఇది కాదు కదా, అంటే నవ్వుతూ కూడా మాట్లాడచ్చు కదా.
చాలా హెడేక్గా ఉంది, కొంచెం మసాజ్ చేస్తావా?
ఓకే.
మసాజ్ చేయి నందిని.
మీ డ్రెస్ బాగుంది.
అవునా, thank you.
ఈవినింగే చెప్దాం అనుకున్నాను, సాయంత్రమే, కానీ టైం దొరకలేదు, ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది.
ఇలాంటి చెప్పవు అక్కడ.
కానీ ఎప్పుడు కోప్పడుతూనే ఉంటావు కదా, అలా ఎప్పుడు కోప్పడుతుంది.
ఓకే.
ఏమన్నా ఉన్నా ప్రేమగా చెప్పు, నీకేం కావాలన్నా చేస్తాను, ఓకేనా?
అది నువ్వు అండర్స్టాండ్ చేసుకునే విధానంలో ఉంటుంది, నేను నీకు అర్థం కాల.
నాకు అర్థమవుతుంది, అదే నీకే అర్థం కావట్లేదు.
చెప్పు, అంటే నువ్వు కోప్పడతావని నేనేం మాట్లాడలే అసలు.
ప్రతిసారి కోప్పడరు, కొన్ని టైం కొన్ని సమయాలు ఉంటాయి అన్నమాట కోప్పడడానికి.
ఓకే.
ఏదైనా ఎప్పుడైనా కోప్పడకు, ప్రేమగా చెప్పు, ఏదైనా చేస్తాను, ఓకేనా?
ఓకే.
ఏం కావాలన్నా అడుగు, చేసి పెడతాను.
ఓకే.
ఎంత హాయిగా ఉందో, ప్రశాంతంగా ఉంది నందిని. నువ్వు ఇలాగే చేస్తే హెడేక్ కాదు కదా, జెండు బామ్ కాదు కదా, ఏదైనా రాస్తే తగ్గదేమో కానీ నువ్వు చేస్తున్న మట్టికి చాలా హాయిగా ఉంది. ఎంత బాగుందో.
Bigg Babai reality show ఎన్నో వర్ణాల సమ్మేళనం. కోపం, ద్వేషం, పగ, ప్రతీకారం మరియు ప్రేమ. బిగ్ బాబాయ్ బిగ్ బాబాయ్ సభ్యులందరికీ బిగ్ బాబాయ్ హౌస్లో స్వాగతం.